Ramadasu. Bhadrachala రామదాసుగా ప్రసిద్ధి పొందిన ఇతని అసలు పేరు కంచెర్ల గోపన్న. తెలంగాణలోని చిన్న గ్రామం నెలకొండపల్లిలో జన్మించాడు. గ్రామంలోని పిల్లలు ఆటలాడుతుంటే గోపన్న మాత్రం చెట్టునీడలో కూర్చొని శ్రీరాముని నామస్మరణ చేస్తుండేవాడు. అతను యుక్తవయస్సు వచ్చేసరికి తల్లిదండ్రులను కోల్పోయాడు. శ్రీరాముని భక్తి పాటలు పాడటం మరియు ఇంటింటి నుంచి బియ్యం సేకరించడం ద్వారా జీవితాన్ని కొనసాగించాడు. గోపన్న మేనమామ మాదన్న అప్పటి గోల్కొండ నవాబు తానీషాగారి కొలువులో పెద్ద ఉద్యోగి. మేనమామ సిఫారసుతో గోపన్నకు పాల్వంచ పరగణాలోని భద్రాచలంలో తహసీల్దారుద్యోగం లభించింది. ఒకానొకప్పుడు పోకల దమ్మక్క అనే భక్తురాలు గ్రామంలో ఉన్న పాడైపోయిన ఆలయాన్ని పునరుద్ధరించాలని గోపన్నను వేడుకుంది. శ్రీరాముని పరమభక్తుడైన గోపన్న ఆమె కోరికను వెంటనే అంగీకరించాడు. తన దగ్గర ఉన్న ధనాన్ని ఉపయోగించి ఆలయం నిర్మాణం ప్రారంభించాడు. విరాళాలు కూడా సేకరించాడు. కాని వచ్చిన ధనం సరిపోలేదు. గ్రామస్థులు, మా పంటలు పండిన వెంటనే పెద్ద మొత్తంలో సహాయం చేస్తాం, గుడి నిర్మాణాన్ని ఆపవద్దు అని వేడుకొన్నారు. దీంతో గోపన్న తాను వసూలు చేసిన శిస్తులో కొంత మొత్తాన్ని ఆలయ నిర్మాణానికి ఉపయోగించాడు. ఏళ్ల తరబడి కష్టపడి నిర్మాణం కొనసాగించాక చివరికి ఒక అద్భుతమైన దేవాలయం పూర్తయింది. పొడవైన గోపురాలు, అందమైన శిల్పాలు, బంగారు కలసం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. రామనవమి రోజున కొత్త మందిరం మహోత్సవంగా ప్రారంభమైంది. కాని కొంతమంది అధికారులు తానీషాకి గోపన్న శిస్తుతో ఆలయ నిర్మాణం చేసేడని ఫిర్యాదు చేశారు. తానీషా తీవ్రంగా కోపగించి గోపన్నను పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష విధించి గోల్కొండ చెరసాలలో బంధించారు. జైలులో ఉన్న ramadasu తన ఒంటరితనాన్ని భగవంతుని స్మరణతో గడిపేవాడు. జైలు గోడపై సీతారామలక్ష్మణాంజనేయుల చిత్రాలు గీసి వాటి ముందర కూర్చొని పాడేవాడు. తన బాధ, భక్తి, ఆర్తి ప్రతి పాటలో కనిపిస్తుండేవి. రాముని కటాక్షానికి ఎదురు చూస్తూ రోజులు గడిపేవాడు. ఈ కాలంలోనే ramadasu అనేక keertanalu రచించాడు. ఉదాహరణకు, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, పలుకే బంగారామాయణాలాంటి ఎన్నో సంకీర్తనలు ఈ బాధాగారంలో పుట్టాయి. రామచంద్రుని ఎదుట తన వేదనను ఒలకబోసిన ఇక్ష్వాకుకులతిలక ఇకనైన పలుకవే రామచంద్ర అనే కీర్తన మరీ ప్రసిద్ధి చెందినది. సీతమ్మకు చేయిస్తిని చింతాకుపతకము, కలికితు రాయి నీకు కొలుపుగా జేయిస్తిని రామచంద్ర అని వాపోయి వెంటనే ఈ దెబ్బలు భరించలేక అలాంటి మాటలన్నాను, దయచేసి క్షమించు, నా జీవితం నీదే, నీవే నా దిక్కు అని ఆర్తిగా వేడుకోవడం అతని పరమభక్తికి నిదర్శనం.
రామదాసు అప్పట్లో సీతమ్మకు చేయించిన చింతాకుపతకం, లక్ష్మణుడికి చేసిన హారం, సీతారాముల కళ్యాణానికి తయారుచేసిన తాళి వంటి ఆభరణాలు, ఇవి అన్నీ ఇప్పటికీ దేవస్థానంలోని నగలపెట్టెలో భద్రపరచబడి ఉన్నాయి. ఒకరోజు తానిషా నిద్రలో ఇద్దరు ప్రకాశించే రాజకుమారులను చూశాడు. వారు అపూర్వమైన శోభతో కనిపించారు. వారి కన్నుల్లో కరుణ, ముఖంలో శాంతి ఉంది. వారు ముందుకొచ్చి ఒక చిన్న బంగారు నాణేల సంచిని తానీషా ముందు పెట్టారు. ఇది గోపన్న రాజధనం, అతన్ని విడుదల చేయండి అని చెప్పి వారు మెరుపులా అదృశ్యమయ్యారు. ఉదయం తానీషా పక్కన ఒక బంగారు నాణేల సంచి ఉంది. అది తెరిచి చూస్తే ఆరు లక్షల నాణేలు ఉన్నాయి. ఆ నాణెములను రామటంకా నాణెములని అంటారు. వీటికి ఒకవైపు శ్రీరామ పట్టాభిషేకం ముద్ర, మరొకవైపు రామభక్తుడు హనుని ముద్ర ఉన్నాయి. ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి. రామదాసు గొప్పతనము గ్రహించిన తానీషా వెంటనే ఆయనను విడుదల చేయించాడు. అంతేకాక భద్రాచల శ్రీరాముని సేవ కోసం ప్రత్యేకంగా భూమిని ప్రసాదించాడు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ సమయంలో గోల్కొండ దర్బార్ తరఫు నుండి ముత్యాల తలంబ్రాల పంపే సాంప్రదాయము అప్పట్నుంచే ఆరంభమైంది. అది ఈరోజుకీ కొనసాగుతున్న సాంప్రదాయం. గోపన్న తిరిగి భద్రాచలానికి వచ్చాడు. ప్రజలు పూలతో, శంఖధ్వనులతో అతనికి స్వాగతం పలికారు. తన జీవితమంతా ఆలయ సేవలో మరియు రామనామంలో గడిపాడు. ఇప్పటికీ రామదాసు పాడిన అన్ని keertanalu అప్పటిలాగే ప్రజాదరణ పొందుతున్నాయి. ఆయన భక్తిరస గీతాలు తరతరాల వారికి స్ఫూర్తినిచ్చి ఆధునిక యుగానికి ప్రభావం చూపుతున్నాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.